హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ పాశం. దీనిని ముందుగా కొన్ని వాటర్ వేసుకొని దాన్ని మసిలిన తర్వాత అందులో గోధుమ పిండితో చేసిన వాటిని వేసుకోవాలి. అలా అవి మరిగిన తర్వాత అందులో కొంచెం బెల్లం, డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా ఒక బౌల్లో కొంచెం పిండిని, గోధుమ పిండిని కలుపుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్, బెల్లము, మళ్ళీ అదేవిధంగా మనం పిండి పోసాం కదా, ఆ పిండి, మళ్ళీ గోధుమ పిండితో చేసి వేసాం కదా, అవన్నీ ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా అండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇది కొంచెం దగ్గరికి వచ్చేంతవరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మా వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా ఇంకా మీకు క్లారిటీగా ఈ వీడియో కావాలి, ఈ రెసిపీ యొక్క వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. Please subscribe.